నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. ఈ వీడియోలో మనం బుధగ్రహం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే మన శరీరంలో బుధుడికి సంబంధించిన భాగములు, అలాగే బుధుడి ఆధిపత్యం ఉన్న భాగంలో తీసుకున్నట్టయితే చర్మము చర్మము ముఖ్యంగా చెవి, ముక్కు, చెవి, స్వరపేటిక ఈ భాగం అంతా కూడా, మెడ ఇదంతా కూడా తృతీయానికి సంబంధించింది వస్తుంది. కాబట్టి న్యాచురల్ జోడియాక్ సైన్లో మనం తీసుకున్నా కూడా మిథునానికి కారకుడు ఆయనే. కాబట్టి భుజములు, నాభి, పిత్తాశయము, నాడులు, మనస్సు, అలాగే భాషణము, జ్ఞాపకము, ఇవన్నీ కూడా మానసిక అలజడి, సంఘర్షణలు అనేవి కూడా జరుగుతూ ఉంటాయి. చంద్రుడిలాగా బుధుడు కూడా ఒక్కడే ఉన్నట్టయితే మంచిది. కానీ పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు ఇబ్బంది అనేది కలుగుతూ ఉంటుంది. కాబట్టి మహర్దశలో కూడా కొంత ఇబ్బందిగా కూడా ఉంటుంది వారికి. ఈ మన శరీర భాగాల మీద బుధుడి ఆధిపత్యం అనేది ఉంటుంది అని మనం చెప్పవచ్చు.